Welcome to me Srinu the traveller. Hi to family, ఈరోజు పది కిలోల పొట్టేలు మాంసాన్ని ఏ విధంగా వండాలో చూద్దాం. ముందుగా మాంసం తీయడానికి శుభ్రంగా కడగండి. తర్వాత ఒక కిలో ఉల్లిగడ్డలు తీసుకోండి. చక్కటి ఎర్రటి ఉల్లిగడ్డలు కావాలి. వాటన్నిటిని కూడా శుభ్రంగా పొట్టు తీసి రెండు రకాలైన ముక్కలు, అంటే కొన్ని పెద్ద ముక్కలు, మరి కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కటింగ్ ప్రాసెస్ కొంచెం చాలా టైం పడుతుంది. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత, కోసి కడిగిన తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఇరవై కిలోల గిన్నె తీసుకొని దాంట్లో కొంత ఆయిల్ వేసి ఆయిల్ను కొంచెం వేడి చేయాలి. ఇంతకుముందే కడిగినటువంటి శుభ్రంగా కడిగినటువంటి mutton ఉంది కదా, ఆ mutton కు అల్లం వెల్లిగడ్డ, కారపొడి, మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసి ఒక అరగంట నుంచి గంట సేపు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఆ మాంసం ముక్కలకు అంతా కూడా మసాలా అంతా చక్కగా పట్టుకుంటుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏదైతే పాత్ర పైన పొయ్యిపై పెట్టడం జరిగిందో నూనె ఆయిల్ వేడైన తర్వాత ఈ కోసినటువంటి ఒక ఉల్లిపాయ ముక్కలన్నింటి కూడా శుభ్రంగా దాంట్లో వేసేయండి. అది ఇక్కడ ఎక్కువ హెవీ మంట పెట్టకుండా తక్కువ మంట మీద చాలాసేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగనివ్వాలి. తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకోండి. పసుపు యాంటీసెప్టిక్, అదేవిధంగా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మరింత కొంతసేపు వేగచ్చేదంటే ఎట్లా విధంగా అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ అంతా కూడా వేగనివ్వాలి. మధ్య మధ్యలో ఆ విధంగా కలిపెడుతూ ఉండాలి. అప్పుడే ఆ యొక్క ఆయిల్ అంతా కూడా సమానంగా వెళ్తుంది. దీని తర్వాత మళ్ళీ తీసుకోవాల్సిన ఐటమ్ ఏంటంటే మెయిన్గా కొత్తిమీర. కొత్తిమీర చక్కగా వేసివేయాలి. సరిపోయేంత కొత్తిమీర వేస్తేనే కొత్తిమీర, అదేవిధంగా పుదీనా, వీటి వల్లనే ఆ కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ మనం ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొహమాట పడవద్దు. సఫిషియెంట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దీన్ని కూడా మంచిగా వేగనివ్వాలి. ఈ ఆయిల్లో ఐటమ్స్ అన్నీ ఎంత బాగా వేగితే దాని యొక్క రుచి అనేటువంటిది ఆ విధంగా పర్ఫెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. దాని యొక్క ఎక్స్ట్రాక్షన్ మొత్తం పూర్తిగా కూడా ఆ ఆయిల్లోకి వచ్చేస్తుంటుంది. ఒకటి మెయిన్గా మ్యాగ్నేషన్ ఒకటి, ఈ విధంగా ఆయిల్ లోపల ఈ విధంగా చక్కగా గోలిపోవడం ఒకటి, ఈ రెండు కూడా మనం చేయాల్సిన తప్పనిసరి ఐటమ్స్. ఐటమ్స్ ఎవరైనా తీసుకొస్తారు కానీ దీంట్లో లోపలే చాలా పేషెన్స్ అంటే ఓపిక ఉండాలి. సో ఇప్పుడు వేస్తున్నాం ఏంటంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
పది కిలోల mutton కు కనీసం ఒక ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల గ్రాముల అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా చాలా ఫ్రెష్గా ఉండాలి. ఎంత ఫ్రెష్ అయినటువంటి ఒక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనం వాడితే అంత రుచిగా ఈ యొక్క నాన్ వెజ్ ఐటెం ఉంటుంది. నిల్వ పెట్టింది పనిచేయదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి ఒక మ్యాగ్నేట్ చేసినటువంటి ఒక mutton ముక్కల్ని దాంట్లో వేసేయాలి. తొందరపడద్దు, మెల్లమెల్లగా వేస్తే వాటిలో ముక్కలతో పాటుగా కొంత సూప్ కూడా ఆల్రెడీ మ్యాగ్నేషన్ చేసినప్పుడు అంత వచ్చేసింది. అవన్నీ కూడా సు సక్రమంగా సరిగా దాంట్లో లోపల వేసేయాలి. అదేవిధంగా మధ్య మధ్యలో కొన్ని కొన్ని పచ్చిమిర్చి కూడా పొడి పొడిగా కోసి వేయాల్సి ఉంటుంది. కొంతసేపు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని బాగా కలిపెట్టాలి. తెలంగాణ లోపల ముఖ్యంగా నాన్ వెజ్ లోపల కొంచెం స్పైసీగా ఉండేటువంటి అలవాటు ఉంది కాబట్టి మీ మీ అవసరాలు తగ్గట్టుగా ఈ గరం మసాలా కానీ కొబ్బరి పొడి కానీ వీటిని వేయచ్చు. ముఖ్యంగా కొబ్బరి పొడి వేసిన ఎండాకాలం లోపల అదేవిధంగా కాజు పేస్ట్ లాంటి పదార్థాలు వేస్తే ఏమవుతుందంటే తొందరగా పాచిపోయే అవకాశం ఉంటుంది. మీకు నిల్వ ఉండాలనుకుంటే మాత్రం వాటి తక్కువ వేయండి, లేదా అప్పుడప్పుడు ఫ్రెష్గా తినాలనుకుంటే మాత్రం కాజు పేస్ట్ కానీ అదేవిధంగా కొబ్బరి పొడి కానీ వేసుకోవచ్చు. అది ఒకటి మాత్రం తప్పనిసరిగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇది mutton ఇటు విధంగా వండేటువంటి mutton తప్పనిసరిగా మీరు చపాతీలో కానీ నాన్లో కానీ బటర్ నాన్లో కానీ ముఖ్యంగా బగారా రైస్ అదేవిధంగా ఫ్రైడ్ రైస్లో కూడా తినవచ్చు. తినండి, ఎంజాయ్ చేయండి, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. బయటి food ప్రిఫరెన్స్ ఇవ్వకండి, మీ ఇంట్లో చేసుకోండి. మీ ఇష్టమైన రుచి దగ్గర తీసుకొని ఎంజాయ్ చేయమని కోరుకుంటున్నాను. Thank you thank you for watching Mesrinuthetraveller.